Audio Jungle.
Welcome to Amma Master Menu. Today our recipe is Kosambri recipe. కోసంబ్రీకు కావాల్సిన పదార్థాలు: 1 కేజీ పెసలు, క్యారెట్ మరియు దోసకాయ, ఉప్పు, పచ్చిమిర్చి, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, నూనె తగినంత. దీనిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా తాలింపు కోసం కొంచెం నూనెను వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత ముందుగా జీలకర్ర, ఆవాలను వేసుకోవాలి. తరువాత ఇందులో కొంచెం కరివేపాకు మరియు సన్నగా తరిగిన పచ్చిమిర్చిను వేసుకొని ముందుగానే సన్నగా కట్ట చేసిన క్యారెట్ మరియు దోసకాయలను వేసుకోవాలి. తర్వాత తగినంత ఉప్పును వేసి ముందుగానే నానబెట్టిన పెసలను ఇందులో వేసుకోవాలి. కనీసం 3 నుంచి 4 గంటల సేపు నానబెట్టడం వల్ల టేస్ట్ బాగా వస్తుంది. ఇంతేనండి, చాలా సింపుల్గా కోసంబరి రెడీ అయిపోయింది. ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకొని ఈ రెసిపీని శ్రీరామనవమికి రాముడికి ప్రసాదంగాను ఈవినింగ్ స్నాక్స్లాగాను చేసుకోవచ్చు. Please comment your favourite recipe. We will try in the next video. Please do like, share and subscribe to Amma Master Menu.
Audio Jungle.